హాయ్ అండి, కొర్రలు రాగులతో జావ కాసుకుందాము. మార్నింగ్ కోసమని ఇప్పుడు చేస్తున్నాను. మార్నింగ్ కొంచెం నిమ్మరసం కానీ పెరుగు కానీ వేసుకొని మజ్జిగలాగా చేసుకొని చక్కగా కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా సలవ చేస్తుంది. అట్లానే టిఫిన్తో పని ఉండదు. ఇంకా ఒకప్పుడు కొర్రలు తీసుకున్నాను, ఒకప్పుడు రాగులు తీసుకున్నాను. నేను ఆ గ్లాస్తోని, పెద్ద గ్లాస్తోని 5 గ్లాసులు వాటర్ పోసి ఆ గిన్నెలో స్టవ్ పైన పెట్టుకున్నాను. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి ఇవి చక్కగా 2-3 సార్లు వాటర్ పోసి కడిగేసుకొని గట్టిగా పిసుక్కుంటూ మనకి ఉసుక లేకుండా గాలిచ్చి కడుక్కోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మనకి పేస్ట్లా చేసుకోవాలి. ఇది పొడి కూడా చేసి స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో కలిపి జావా అనేది కాసుకోవచ్చు. డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు నైట్ టైం కాసుకొని చక్కగా మార్నింగ్ కాస్త నిమ్మరసం పిండుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మార్నింగ్ తాగడం కోసం నేను డైలీ నైట్ అయితే ఇలా చేసేస్తూ ఉంటాను. అప్పటికప్పుడు కూడా తాగొచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. కొద్దిగా వేడిదే చల్ల నీళ్ళలో పెట్టుకొని మనకి మీకు చూపించడం కోసమని అలా తాగాను. చల్లగా అయిన తర్వాత కడుపు నిండా ఎంత తాగాలనిపిస్తే అంత తాగినట్లయితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదండి, ఇంకా ఇడ్లీ దోశలు ఇలాంటివి ఇంకా అవసరం ఉండదు. ఇవి ఉడికించేటప్పుడు మాత్రం కాస్త ఎక్కువ టైం అయితే ఓ 10-20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి కొర్రలు అనేటివి అప్పటికప్పుడు ఇలా కడిగేసి మనం మెత్తగా పౌడర్లా చేసుకున్నాం కాబట్టి కాస్త ఉడికితే మనకి చిక్కగా గట్టిగా అవుద్ది. ఎక్కువ టైము ఉడికించుకుంటే చాలా దగ్గర పడి మనకి ఏదైనా కర్రీస్తో కూడా చక్కగా చల్లగా అయిన తర్వాత కర్రీస్తో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మార్నింగ్ కాస్త పెరుగు అనేది సిలుకుకొని ఆ పెరుగులో పోసుకొని ఒక 4-5 గ్లాసులు తాగేసి డ్యూటీలకి వెళ్ళినట్లయితే వాళ్ళకి మధ్యాహ్నం మళ్ళీ లంచ్ టైం వరకు హ్యాపీగా చల్లగా ఉంటుంది కడుపులో హాయిగా. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీకు చూపించడం కోసం కాస్త వాటర్లో పెట్టి పెరుగు కలిపి అయితే చూపిస్తాను. నేను నిమ్మకాయ పచ్చడి కూడా చేశాను, ఆ వీడియో కూడా ఉంది. ఇలా పెరిగేసి చిలుకుకొని చక్కగా ఆ రాగి జావ అనేది దీంట్లో పోసుకొని మార్నింగ్ కానీ ఇప్పుడు నైట్ టైమే కానీ తాగినట్లయితే మీరు ఒక్క పూట భోజనం అనేది మీరు చేసినట్లయితే బరువు పెరగకుండా ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇది నిమ్మకాయ పచ్చడి, కాస్త బెల్లము, ఉప్పు, కారము, పసుపు వేసి మెంతిపిండి కొద్దిగా ఆవపిండి వేసి చేసుకున్నాను. ఇట్లా సైడ్కి పెట్టుకొని నిమ్మకాయ పచ్చడి నోట్లో పెట్టుకుంటే అవి 2-3 గ్లాసులు తాగారంటే మీకు ఎంత వేడి చేసినా సరే చక్కగా సలవ చేస్తుంది. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి.